అక్కడ ఉంది, అక్కడ లేదు. ఇక్కడ సైడ్.
అంటే ఆడి వరకు.
ఇక్కడ చెట్లకు పెట్టిండు లైట్లు.
అంటే మళ్ళీ ముందర కూడా ఉంది అక్క.
ఫ్లైఓవర్ చూడు మస్తుంది.
ఆవు.
ఇగో ఈ అప్పుడు ఇప్పుడు తిరుగుతాం.
అప్పుడే తిప్పక.
ఆయన కావాల్సింది తీసుకుంటాడు.
ఇది డ్యామ్ ఏమో చూడు, ఇది అదే చెరువు.
చెరువే మన.
ఆవు. kumbamelam చెరువు.
ఇక్కడ కన్ను చూపు.
స్నానం చేసుకునేది.
ఆవు. అబ్బా.
కన్ను చూపు.
చూసి మళ్ళా.
కన్ను.
ఇది మనము ఇటు వచ్చి పోయినాం కాదులేదు
ఇది ఇటు వచ్చలేము అక్కడ.
అవో, అది మనం పోయింది అది.
కూడా అదే. అది మనం అటు సైడా?
అటు సైడ్ వచ్చింది. అది మనం చేసుకున్నది. మనం చేసుకున్నది అది.
మళ్ళీ మళ్ళీ పోదామా?
ఉన్నారన్నా పబ్లిక్.
కానీ ఏం సూపర్ ఉంది లైటింగ్ గీటింగ్.
ఉన్నారు పబ్లిక్, అవును.
లైటింగ్ మస్తుంది.
హైలైట్ ఉంది పురంగా.
మనం మిస్ అయినామని మళ్ళీ వచ్చినాం ఇదే రూట్. అది ఫ్లైఓవర్ మస్తుంది లైటింగ్.
మనం ఈ రోజు చూసినాం మొత్తం Prayagraj ఎంత పెద్దగా ఉందో మనకు అర్థమైంది.
ఆ లైట్లు ఉన్న వరకు ఉందేమో చూడు, ఆ? ఆ లైట్లు ఉన్న వరకు.
లైట్లు ఉన్నా ఓ చాలా పొడుగు.
ఇంకా ఉంది.
ఇంకా అక్కడ ఉండొచ్చు.
ఇంకా దాని అవతలకి.
ఇక్కడ కూడా చూడు, ఇక అక్కడ లైట్లు.
ఇక్కడ కూడా ఉంది. ఆ ఫ్లైఓవర్ మీద పోయినాం మనం.
అదే
పోయినాం.
మంచిగా ఉంది ఇద్దరు పోయినామంటే ఆ పైన.
ఏ, చూడు యా, అందరు చూస్తున్నారు దిగి.
అన్ని ఒకలాగానే కొడతా అక్క.
యా, అంత దూరం వస్తుంది డ్యామ్ కూడా వెడల్పు ఇది.
వీడియో తీ బావా, ఫోటో కాదు. వీడియో తీస్తే దాని అందం తెలుస్తుంది, ఫోటో తీస్తే ఏం లాభం?
సూపర్ ఉంది అబ్బా. మనం పగులు వచ్చినాము అంటే పగులు దర్శనం చేసుకున్నాం కదా అక్క.
రా.
రాత్రికి వచ్చినాము, పగులు పోయినాం.
ఎంత మనకు లైటింగ్ ఎడగనమాట.
అందుకే ఇప్పుడు చూసి
పోయినాం, పండుకున్నాం.
వచ్చినాం, భజనం.
ఆస్వాదించండి.
భోజనం బొజ్జి పొద్దున లేచిపోయినాం.
వచ్చినాం, బజ్జీలు వేసినాం, మళ్ళీ పొద్దున్న వేసినాం.
అందరు దింపకపోతున్నారు ఇక బైకులు ఉన్న వాళ్ళు.
మస్తుంది.
బైకులు కాదు, ఇక్కడ లోకల్.
లైటింగ్ మాత్రం ఖతర్నాక్ ఉంది.